చదివాను నేను కూడాను. నిజంగా ఈ రోజుల్లో చాలామంది ఈ అనుమానాలతో పీక్కుని చివరికి శివ దర్శనానికి దూరం అయిపోతున్నారు. శివుణ్ణి చూడకూడదు, శివలింగం ముట్టుకోకూడదు, శివలింగం ఇంట్లో ఉండకూడదు అని కలిపురుషుడు కలియుగంలో మానవుల్లో ప్రవేశించి ఈ మాట అనిపిస్తాడు. అంటే శివలింగం ఇంట్లో ఉండకూడదని కానీ, శివలింగాన్ని ఆడవాళ్ళు ముట్టుకోకూడదని కానీ, శివలింగాన్ని పూజించకూడదని కానీ, అందులో ముఖ్యంగా గృహస్థాశ్రమంలో ఉన్నవాడు పూజించకూడదని కానీ ఎవడన్నా అన్నాడంటే వాడి కలిపురుషుడి అంశతో పుట్టాడు అని శాస్త్రం. శివపురాణము కంటే ప్రామాణికమైన పురాణం మరొకటి లేదు. అందులో విద్యేశ్వర సంహితలో కిం బహూక్తేన మునయః స్త్రీణామపి తథాన్యతః అధికారోస్తి సర్వేషాం శివలింగార్చనే ద్విజాః అని ఒక ప్రామాణిక శ్లోకం ఉన్నది. ఇలాంటివన్నీ నేను ప్రమాణముతో చెబుతున్నాను. దేవుడి దయవల్ల కష్టపడి పెద్దల దగ్గర సంస్కృతం చదువుకుని అర్థం చేసుకుని చెబుతున్నాను. ఇది ఆత్మస్థుతి కోసం చెప్పడం కాదు, ప్రజల్ని బాగు చేయడం కోసం ఈ మాట అనాల్సి వస్తుంది. ఎందుకు ఇన్ని మాటలు? ఆడా మగ అనే తేడా లేకుండా సర్వేషాం అందరికీ శివలింగార్చనే, శివలింగాన్ని పూజించడంలో అధికారహస్తి. శివలింగార్చనే సర్వేషాం అంటే అర్థం ఏంటి? అందరికీ అని అర్థం. ఎవ్రీ వన్ అనే ఇంగ్లీష్లో ఎలా అంటున్నామో అలాగే సంస్కృతంలో సర్వేషాం అంటాం. అందరికీ శివలింగాన్ని ఇంటిలో పెట్టి పూజించుకునే అధికారం ఉంది. ఇంట్లో ఉండే శివలింగానికి పానవట్టం లేకపోయినా కూడా అది మంచి ఫలితం ఇస్తుందని రుద్ర సంహిత చెబుతోంది. ఒకటి కాదు, లింగ పురాణం, వామకేశ్వర తంత్రం, శివపురాణం, ఇలా ప్రతి పురాణము కూడా శివలింగాన్ని పూజించమనే చెబుతోంది. మరి ఎందుకు ఇలా పుట్టించారో తెలియదు కానీ అజ్ఞానంతో శివలింగాన్ని ముట్టుకోకూడదు, ఇంట్లో ఉంచకూడదు.